దళిత సంఘాల ఆధ్వర్యంలో సోమవారం ఆర్డీఓ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా దళితులకు రక్షణ కల్పించాలని పేర్కొంటూ ఎస్సీ ఎస్టీ కేసులను త్వరగా పరిష్కరించే విధంగా చూడాలని సిఐటియు దళిత సంఘం ఆధ్వర్యంలో ఆర్డీఓకు వినతి పత్రం అందజేశారు.
దళితుల ఐక్యత, అరెస్టు చేయాలి నిందితులను వెంటనే, అరెస్టు చేయాలి ఎస్సీ ఎస్టీ కేసులో నిందితులను వెంటనే. పెద్ద కొమ్ము కాసిన డిఎస్పీ సస్పెండ్ చేయాలి, పెద్ద కొమ్ము కాసిన డిఎస్పీ సస్పెండ్ చేయాలి. ఎస్సీ ఎస్టీ కేసులో నీరు పెద్ద కొమ్ము కాసిన తాను డిఎస్పీ సస్పెండ్ చేయాలి.
దళితులకు మంచి జరుగుతుందంటే మాత్రం ఎక్కడ కూడా కనిపిస్తలే. ఎందుకంటే నెల రోజులు జరిగి ఈ విషయం మీద ధర్నాలు, రాస్తారోకాలు జరుగుతూనే ఉన్నాయి. ఆయన చీమకు కుట్టినట్టుగా చింత లేకుండా ఉన్నది ఈ ప్రభుత్వాలు. మరి ఈ యంత్రాంగం ఏమిటికి పనిచేస్తుంది? ఓట్లకు మాత్రమే పనికొస్తారా ఈ దళితులు? మరి ఈ రోజు ఎందుకు దళితుల మీద దౌర్జన్యాలు చేస్తుంటే నిమ్మకు నీరెత్తనట్టు వ్యవహరిస్తున్నటువంటి ప్రభుత్వానికి సిగ్గుందని చెప్పేసి అడుగుతున్నాం ఈరోజు. ఎందుకంటే ఊచకోత, దళితుల మీద దాడులు, రోజుకొక హింసను మనం పేపర్లో చూస్తూనే ఉన్నాం. కానీ పట్టరాని విధంగా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ దాడులకు సపోర్ట్ చేస్తున్నటువంటి ఈ వ్యక్తులని వెంటనే అరెస్టు చేయాలి. ఎందుకంటే ఈరోజు తాండూరు డిఎస్పీ నెల రోజులు గడుస్తున్నా కానీ తనకేమి పట్టనట్టుగా వ్యవహరిస్తూ వాళ్ళకు కొమ్ము కాస్తున్నాడని చెప్పేసి సిగ్గుందని చెప్పేసి అడుగుతున్నాం ఈ డిఎస్పీ గారిని. ఈరోజు అధికారులు మొత్తం ఈ ప్రభుత్వానికి తొత్తుగా వ్యవహరిస్తున్నారు. అందుకే మన దళితుల మీద దాడులు ఎక్కువైతున్నాయి. కాబట్టి మనమందరం ఏకం కావాలి. ఈరోజు ఈ ఎవరైతే నిందితుల్ని అరెస్ట్ చేయలేదో ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. అన్నగారు అన్నట్టుగా ఈ ఆఫీసులకు తాళాలేస్తాం, ఎక్కడికక్కడ నిర్బంధిస్తాము. ఖచ్చితంగా మీ మెడలు వంచైనా మా యొక్క దళితుల హక్కుల్ని కాపాడుకుంటాం.
తాండూరు నియోజకవర్గంలో గొటుగకలన్ గ్రామంలో దళితుల బోనాలు అడ్డుకొని జంతు బలి చేసినటువంటి నిందితులు అగ్రకుల పెత్తందారులని అరెస్ట్ చేయమని అధికారుల చుట్టూ తిరిగినప్పటికీ అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గాని, ఎస్ఐ గాని, డిఎస్పీ గాని ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థనే ఏదైతే దళితులపై జరుగుతున్నటువంటి దాడులపైన సీరియస్ గా తీసుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ రాజకీయ నాయకులకు తొత్తులుగా, ఎందుకంటే రాజకీయ నాయకులు ఫోన్ చేసిన వెంబడే అలాంటి నిందితులకు ఒత్తస్తు పలుకుతూ వాళ్ళని అరెస్ట్ చేయకుండా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకటే హెచ్చరిస్తున్నాం రాజకీయ నాయకుల గిట్ట, ఈ రోజు దళితుల ఓట్లతో మీరు గెలిచి పెత్తందారులకు కొమ్ము కాస్తూ, నిందితుల కొమ్ము కాస్తూ, నిందితులు ఏదైతే తప్పు చేస్తే వాళ్ళని శిక్షించకుండా కాపాడే ప్రయత్నం చేస్తున్నటువంటి మాజీ మినిస్టర్ అయినటువంటి ఏదైతే మంత్రిగా ఉన్నటువంటి ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వారి గిట్ట జోక్యం చేసుకోకుండా ఉండాలి అంటూ, అదేవిధంగా నూతనంగా ఎన్నికైనటువంటి ఏదైతే ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి గారు గిట ఇందుట్లో జోక్యం చేసుకొని కాపాడే ప్రయత్నం నిందితులను చేస్తున్నారు. రాబోయే రోజులలో వాళ్ళ మీద గిట ఒకవేళ దళితులకు అన్యాయం చేస్తే వాళ్ళ యొక్క ఎమ్మెల్యే ఆఫీస్ ముట్టడిస్తాం, మంత్రి మినిస్టర్ ఇల్లుని ముట్టడిస్తాం, ఇక్కడ ఉన్నటువంటి డిఎస్పీ ఆఫీస్ ముట్టడిస్తాం. తప్పకుండా దళితుల పక్షాన ఉంటారా, నిందితుల పక్షాన ఉంటారా వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు దళితుల మీద దాడులు చేస్తూ, ఈ రోజు దౌర్జన్యాలు చేస్తూ ఊళ్ళల్లో భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి నిందితులని అరెస్ట్ చేయకుండా పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ దున్నపోతు మీద వాన పడితే ఏ రకంగా ఉంటారో ఆ రకంగా ఇప్పుడు పోలీసు వ్యవస్థ అంతా గిట ఎస్పీ వరకు ఫిర్యాదు చేస్తే ఎందుకు అరెస్ట్ చేస్తలేరు? మీరందరి గిట మంత్రులు చెప్తే, ఎమ్మెల్యేలు చెప్తే పనిచేస్తారా? నీతి నిజాయితీగా చట్టం పని చెప్తే చేస్తారని మేము హెచ్చరిస్తున్నాం. దళితుల కాంప్లైంట్లు తీసుకుపోతే డిఎస్పీ దగ్గర ఉండి అని చెప్తున్నటువంటి అక్కడ ఉన్నటువంటి పోలీస్ సిబ్బందిని వెంటనే వారిపైన యాక్షన్ తీసుకొని వాళ్ళని సస్పెండ్ చేయవలసినటువంటి అవసరం ఉందని, తాండూరు పట్టణంలోనే ఇంత ఘోరంగా జరుగుతున్న గ్రామాలలో ఇంకెంత ఘోరం ఉంటదని మేము ఈ సందర్భంగా ఉన్నటువంటి గ్రామాలలో పెత్తందారుల నుంచి రక్షణ కల్పించవలసినటువంటి అవసరం ఉంది.
ఎస్సీ కేసులో నిర్గాల్సిన డిఎస్పీ సస్పెండ్ చేయాలి.
జంతు బలి చేయించారు అగ్రకుల పెత్తందారులు. అది గిట్ట మన డిఎస్పీ సార్కి ఆల్రెడీ కంప్లీట్ చేసినాము, పిఎస్లో కంప్లీట్ చేసినాము, ఎస్పీ వారికి గిట్ట పోయినాము. ఇంతవరకు వాళ్ళ కేసు మనం ఆల్రెడీ కంప్లీట్ ఇచ్చినాం. 8 మంది మీనే ఇంకా ఎఫ్ఆర్ఐ అయింది. ఇక్కడ ఉన్నటువంటి తాండూరు టౌన్ ఇది అయ్యేమో రీసెంట్గా 1 మంత్ దగ్గర వస్తుంది. అరెస్ట్ చేయడం లేదు.
ఇంకో ఊరి మహిళ.
వీరారెడ్డిపల్లిలో గిట్ట ఒక మహిళ ఎట్లా పోయి అధికారులకు ఫిర్యాదు చేస్తారు, ఏ రకంగా మీరు బయట పెట్టారు అని వీళ్ళ మీద ప్రెషర్ చేస్తున్నారు. చేసిన వాళ్ళు కౌంటర్ కేసులు 9 మంది మీద దళితుల మీద కట్టారు సార్. ఎట్లా కౌంటర్ కేసులు కడతారని మేము అడుగుతున్నాం. ఎందుకంటే ఉన్న వాస్తవం చట్ట విరుద్ధంగా చేసిన పనులని వీళ్ళు ఆల్రెడీ వీళ్ళని అడ్డుకున్నందుకు, వీళ్ళపై దాడి చేసినందుకే పోలీసులకు ఫిర్యాదు చేసినాం.
వీళ్ళు చెప్పినట్టు అన్ని కేసులు అయినాయి సార్, అన్ని అండర్ ఇన్వెస్టిగేషన్లో ఉన్నాయి. గుట్టికలాని కేసు అయింది, తాండూరుది కేసు అయింది, ఇక్కడ ఒక వీరారెడ్డిపల్లిది అయింది, ఆడికి పోయొచ్చాను.
వీరెడ్డి
అది జెన్యున్గా క్లియర్ అయిపోయింది, వాళ్ళని అరెస్ట్ చేస్తున్నాము. అది యాక్చువల్గా ఈరోజు అరెస్ట్ చేసేది ఉండే సార్, తీసుకొని గొట్టికలాను ఈ తాండూరు అంటే రెండే కేసులు ఉన్నాయి సార్. అది రెండు ఈ మైపాల్
అది.
సార్, మీరు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు సార్.
సార్, అది మైపాల్ సీను ఏడ ఉన్నది.
చేపిస్తే ఉపయోగం ఉండదు సార్, ఎందుకంటే.